కుర్రాళ్ళోయ్ కుర్రాళ్ళు, ఇండస్ట్రీలో కొత్త ఫార్ములా ఇదే. యూత్ఫుల్ కంటెంట్ కి మళ్ళీ ఊపొచ్చినట్టే కనిపిస్తోంది సీన్ చూస్తుంటే ఇప్పుడు. తాజాగా రెండు సినిమాలు ఇదే రూట్లో వచ్చేస్తున్నాయి. అది కూడా వారం గ్యాప్లో సత్తా చూపించడానికి దండయాత్రకు సిద్ధమవుతున్నాయి. ఇంతకీ ఏంటా యూత్ఫుల్ మూవీస్?
మ్యాటర్ బాగుండాలే కానీ box office దగ్గర కొత్త వాళ్లతో కూడా మెంటల్ ఎక్కించొచ్చు అని చాలా సినిమాలు ప్రూవ్ చేశాయి. అందులో మ్యాడ్ కూడా ఒకటి. ఇదే దారిలో మరికొన్ని యూత్ఫుల్ సినిమాలు దండయాత్రకు రెడీ అంటున్నాయి. అందులో ముందుగా వస్తున్న సినిమా కమిటీ కుర్రాళ్లు. నిహారిక కొణిదెల ఈ సినిమాకు నిర్మాత. ఈ సినిమాతో 20 మంది నటుల్ని పరిచయం చేస్తున్నారు. తాజాగా విడుదలైన కమిటీ కుర్రాళ్లు ట్రైలర్ ఆకట్టుకుంది. ఏదో కామెడీ కాకుండా ఎమోషనల్ విలేజ్ డ్రామాను చూపిస్తున్నారు దర్శకుడు యదువంశీ. ట్రైలర్ చూస్తుంటే కంటెంట్ కూడా కనెక్ట్ అయ్యేలాగా కనిపిస్తోంది. ఆగస్టు 9న విడుదల కాబోతోంది ఈ సినిమా. మరోవైపు ఆయ్ కూడా పూర్తిగా యూత్ఫుల్ కాంటెంటే.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
పైగా గీతా ఆర్ట్స్ నుంచి వస్తున్న సినిమా ఇది. కొత్త దర్శకుడు అంజీ తెరకెక్కిస్తున్న ఆయ్ సినిమా ఆగస్టు 15న విడుదల కాబోతోంది. మ్యాడ్తో పిచ్చెక్కించిన నార్నె నితిన్ ఇందులో హీరో. నయన్ సారిక హీరోయిన్ గా పరిచయమవుతున్నారు. ప్రమోషన్స్ అయితే కాస్త గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. మొత్తానికి ఈ రెండు యూత్ఫుల్ మూవీస్ వారం గ్యాప్లోనే box office దగ్గర దండయాత్రకు సిద్ధమవుతున్నాయి.